దగ్గరకు వస్తాను. ఇక రెండో అంశంలోకి వచ్చేప్పటికి హమాస్ని అంతం చేసే దమ్ము ట్రంప్కుందా, ఆ సంస్థ బలం ఏంటో తెలుసా?
సార్.
colonel vv rao గారు, మనం చాలా సందర్భాల్లో ఇది మాట్లాడుకుంటూ వచ్చాం. colonel vv rao గారు, hamas ని నిర్జించగలిగిందా ఇజ్రాయెల్, లేదా ఇజ్రాయెల్ అమెరికా కలిసి నిర్జించగలిగాయా? ఎందుకంటే అమీబాలాగా అది ఒకవైపు కొడితే రెండో వైపు పెరుగుతూ వచ్చే ఆర్గనైజేషన్, దాన్ని ఇన్నాళ్ళు పెంచి పోషించడం వెనక అమెరికా కూడా ఉంది, దాన్ని ఎవరు రూల్ అవుట్ చేయలేరు. ఆ ఫండ్స్ ఇరాన్కి వచ్చి ఇరాన్ నుంచి రూట్ అయిన సందర్భాలు, ఆ విషయాలు అందరికీ తెలిసినవే, బహిరంగ రహస్యాలే. ఇవాళ ఏంటంటే మన తెలుగులో ఒక సామెత ఉంది, ప్రపంచం బాధ శ్రీశ్రీది అయితే కృష్ణశాస్త్రి బాధ ప్రపంచాందని. ఇవాళ అమెరికా బాధ, ప్రత్యేకించి trump బాధ ప్రపంచాంది అయిపోతుంది. ఆయనకి హమాస్తో ఉన్న పంచాయతీ కారణంగా ఇప్పుడు దాన్ని నిర్జించడానికి ఆయన ముందుకు వస్తున్నాడు. బట్ లోకల్ స్టాండ్ లేకుండా ఏ ఏమాత్రం ఇజ్రాయలే చేయలేకపోయింది. ప్రపంచంలో అత్యద్భుతమైన మేధో సంపత్తి ఉన్న ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఉన్న ఇజ్రాయలే చేయలేకపోతుంది, చేయలేకపోయింది. అమెరికా చేయగలదా?
యాభై ఏడు ఇస్లామిక్ దేశాలు ఉన్నాయండి. ఇవన్నీ పైకి ఏం చెప్పకపోయినా కానీ అంతర్లీనంగా వాళ్ళ ఓన్ కమ్యూనిటీ అంటే ప్యాలెస్టీన్ని సపోర్ట్ చేస్తాయి. కానీ పైకి సపోర్ట్ చేయలేవు. వాళ్ళకి ఎకనామిక్ పవర్, మిలిటరీ పవర్ ఇటువంటి ఏమీ లేవు. తర్వాత యూరోప్ తోటి అమెరికా తోటి సత్సంబంధాలు పెంచుకోవాలి ఫర్ వేరియస్ రీజన్స్. అందులో చూస్తే మెయిన్ పాకిస్తాన్ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ కింద చూద్దాం. ఇటు చైనా మొన్నటి వరకు ఒక సంవత్సరం క్రితం వరకు చైనా తోటి అత్యంత సన్నిహితంగా ఉండేది. సడన్ గా ప్లేట్ మార్చి అమెరికా సైడ్కి, అమెరికా ఏది చెప్తే అది చేస్తుంది. వాళ్ళు ఆఖరికి హౌతీస్కి ఎగ్నెస్ట్గా సౌదీ అరేబియా సపోర్ట్లో నాలుగు వేల మంది ట్రూప్స్ని అక్కడ పంపించడం, మళ్ళా ప్యాలెస్టీన్లో ఇజ్రా హమాస్ని డిసార్మ్ చేయడానికి ఇంకొక ఫోర్ థౌజండ్ ట్రూప్స్కి అగ్రీ చేయడం, ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. అలాగే ప్యాలెస్టీన్ చూస్తే, సిటిజన్స్ చూస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సడన్గా ఈ దేశం ఉద్భవించి మమ్మల్ని సర్వనాశనం చేస్తున్నారు, మేము ఎప్పటి నుంచో అంటే దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి, అంటే వెయ్యి సంవత్సరాలు లెక్క పెట్టుకుందాం, బైజంటైన్ ఎంపైర్ ఎప్పుడైతే పడిపోయిందో టర్కీ పవర్లోకి వచ్చిందంటే అప్పట్లో క్యాలిఫేట్ కింద, అప్పటి నుంచి మేము ఫిలిస్టీన్స్ కింద ఇక్కడ ఉన్నాం, మాకు రివర్ టు the sea కావాలి అని చాలా స్పష్టంగా వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళందరికీ arms, ammunition, finance support Iran, Lebanon, తర్వాత మిగతా కంప్లీట్ Islamic community.
Jordan, Egypt కూడా సార్, జోర్డాన్ ఈజిప్ట్ కూడా.
Jordan, Egypt Jordan Egypt పైకి ఎక్కువ కనిపించకపోయినా కానీ ఓవరాల్ ఈ ఫిఫ్టీ సెవెన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అంతర్లీనంగా సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళు విపరీతంగా ట్రైనింగ్ తీసుకున్నారు.
తర్వాత ఆర్మ్స్ ఎమ్యునిషన్ వేరియస్ రూట్స్లో బై ఎయిర్ కానివ్వండి, బై ల్యాండ్ కానివ్వండి, తర్వాత బై సీ కానివ్వండి, వాళ్ళకి సరఫరా అవుతూనే ఉన్నాయి. కరడు కట్టిన ఉగ్రవాదులు అయిపోయారు. యాక్చువల్గా ఒకప్పుడు ఇజ్రాయెల్ ప్రపంచంలోనే ఆత్మాహుతి దాడులు ఎవరు చేస్తారంటే ప్యాలెస్టీన్ అని ఫస్ట్ వచ్చేది, దాని తర్వాత ఎల్టీ ఎల్టీటీ వచ్చింది. అలా అసలు ఒక స్టడీ క్యారీ అవుట్ చేస్తే ఆత్మాహుతి దాడులు ఏ వయసు పిల్లలు చేస్తారు, ఎలా చేస్తారు, వాళ్ళని మోటివేట్ ఎలా చేయాలి, వాళ్ళ ట్రైనింగ్ ఎలా ఇవ్వాలంటే అంత ప్యాలెస్టీన్. తర్వాత బ్లాక్ ఫ్రైడే దగ్గర నుంచి మీకు బోల్డ్ అన్ని ప్రపంచంలో ఇన్సిడెంట్స్ చేశారు. వాళ్ళ టాప్ లీడర్షిప్ని వెతికి వెతికి ఎలిమినేట్ చేయడం జరిగింది. రైట్ ఫ్రమ్ యుఏఈలో, ఇరాన్లో, తర్వాత ప్యాలెస్టీన్లో, వేరియస్ అదర్ కంట్రీస్లో కూడా తెలియకుండా. ఇంత జరిగినా కానీ చేయలేనప్పుడు ఇప్పుడు ఇంకోటి చూడాల్సింది ఏంటంటే, ఏదైతే ఈ పీస్ బోర్డు ఉందో ఇందులో జాయిన్ అయిన దేశాలన్నీ కఠోరంగా చెప్పాలంటే అన్ని బీద బిక్కి దేశాలు.
అవును,
ఎవరికి ఏ స్తోమత లేదు, మిలిటరీ స్తోమత లేదు, ఆర్థిక స్తోమత అసలు లేదు. బహుశా కేవలం సౌదీ అరేబియా వరకు అర్జెంటీనా.
ఈ ఈ పూ ఈ పూట భోజనం చేస్తే సాయంత్రానికి వెచ్చాల కోసం వెతుక్కునే దేశాలు ఉన్నాయి అక్కడ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ పవర్ఫుల్ దేశాలు కానీ ఇన్ఫ్లుయెన్షియల్ దేశాలు కానీ ఏవి లేవు. సో వాళ్ళు ఎంతవరకు చేస్తారన్నది డౌట్ఫుల్లే. సెకండ్ థింగ్ చూస్తే పాకిస్తాన్ ఉంది, అది లో న్యూక్లియర్ పవర్, న్యూక్లియర్ పవర్ కాదు, అది ఒక సెకండరీ పవర్. ఆ లో న్యూక్లియర్ వెపన్ కంట్రీ ఇందులో భాగం కింద ఉంది. కానీ వాళ్ళు త్రీ ఇయర్స్ తర్వాత వన్ బిలియన్ డాలర్స్ డొనేట్ చేయగలరా ప్యాలెస్టీన్కి, trump గారు అన్నట్టుగా? ఎందుకంటే త్రీ ఇయర్ టెన్యూర్ దాటిన తర్వాత ఈ ఏ దేశం అయితే కంటిన్యూ చేయాలనుకుందో వన్ బిలియన్ డాలర్ కంట్రిబ్యూట్ చేయాలి. వాళ్ళకి ఈ రోజున వన్ బిలియన్ డాలర్ లోన్ తెచ్చుకునే స్థితిలో లేరు, వన్ బిలియన్ డాలర్ కంట్రిబ్యూషన్ ఎక్కడ చేయగలుగుతారు? సో ఈ విధంగా చూస్తే ఏంటంటే అమెరికా నాయకత్వంలో ఇజ్రాయెల్ కంట్రీలో ఈ దేశాల టీములు వెళ్ళి ప్యాలెస్టీన్ వెళ్ళి అటు వెస్ట్ బ్యాంక్ వెళ్ళి వాళ్ళందరినీ డిసార్మ్ చేయడం అన్నది చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకి ఇంటెలిజెన్స్ సపోర్ట్ ఇవన్నీ ఫుల్ ఇజ్రాయెల్ ఇవ్వాలి. అంటే ఏంటంటే ఒకళ్ళు వీళ్ళు ఏదైనా యాక్ట్ చేసినా కానీ ఇజ్రాయెల్కి ఫ్రంట్ కింద యాక్ట్ చేయాలి. వీళ్ళు అగ్రిమెంట్ అమెరికన్ ప్రెషర్లో అయితే చేశారు, కానీ నాకు చాలా డౌట్స్ కనిపిస్తున్నాయి వీళ్ళు భూమి మీద ఏవి ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారన్నది. ఎందుకంటే పాకిస్తాన్ ప్యాలెస్టీన్ సపోర్ట్లో ఎప్పటి నుంచే ఉంది, యాంటీ ఇజ్రాయెల్ సెంటిమెంట్ ఎప్పటి నుంచో చూపించింది, రికగ్నిషన్ కూడా చేయలేదు.
చేయలేదు.
అటువంటిది ప్రో యాక్టివ్గా వెళ్ళి ఇజ్రాయెల్ ఇచ్చే ఇంటెలిజెన్స్ తీసుకుని వాళ్ళ గైడెన్స్తో తీసుకుని హమాస్ని డిసార్మ్ చేస్తుంది అన్నది చాలా డౌట్ఫుల్. ఏదో విధంగా తప్పించుకోవాలని చూస్తుంది. మిగతా యునైటెడ్ నేషన్స్ టీమ్స్ ఏవైతే నార్త్ ఆఫ్రికాలో ఆపరేట్ చేస్తున్నాయో జస్ట్ పేరుకి ఆపరేషన్ తప్పితే కానీ నా రవాండా మ్యాసకర్ కానీ, యుగాండా మ్యాసకర్ కానీ, సోమాలియాలో ప్రస్తుతం జరుగుతున్న మ్యాసకర్ కానీ, నైజీరియాలో జరుగుతున్న ఇష్యూస్ కానీ, తర్వాత ఇథియోపియాలో జరుగుతున్న ఇష్యూస్ కానీ ఏం చేయలేకపోయారు. ఇది కూడా అంతే పడుతుంది.
మంచి దేశాలు అంటే ఎఫెక్టివ్ దేశాలు వచ్చేంత వరకు, సిన్సియారిటీ వచ్చేంత వరకు. తర్వాత పాలసీస్ కూడా క్లియర్గా ఉండాలండి. అబ్రహాం అకార్డ్స్లో టూ స్టేట్ పాలసీ అనేది ఒకటి తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని ఆ టూ స్టేట్స్ పాలసీస్ ఒక పాల ఇజ్రాయెల్లో ఉండాలా, లేకపోతే టూ స్టేట్స్ ఉంటాయా? టూ స్టేట్స్ ఉంటే టూ డిఫరెంట్ పార్ట్స్లో ఉంటాయా? West Bank and Gaza Strip ఉంటాయా? ఇటువంటివన్నీ ఎవరు అడ్రస్ చేయట్లేదు. అంటే బేసిక్ పాలసీయే వీక్గా ఉంది. ఏదో నేను పీస్ ఫోర్స్ ఆర్గనైజ్ చేశాను, యునైటెడ్ నేషన్స్ కాకుండా నా సొంత చేశాను. ఇందులో ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మొత్తం అంతర్జాతీయ వ్యవస్థ అంతా మారిపోతుంది. అటు గ్రీన్లాండ్ వల్ల నాటో విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. ఇటు యునైటెడ్ నేషన్స్ బహుశా చైనా డామినేటెడ్ అనుకున్నా కానీ దీన్ని విచ్ఛిన్నం ఆల్మోస్ట్ నానా నానాజాతి సమితి అనేవారు ఆ లీగ్ ఆఫ్ నేషన్స్ని. అటువంటి పరిస్థితి యునైటెడ్ నేషన్స్ వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఆల్రెడీ WHO నుంచి బయటకు వచ్చేసారు అమెరికా. ఇంకా మిగతా ఆర్గనైజేషన్స్ చాలా వరకు సిక్స్టీ సెవెన్ సెవెంటీ ఆర్గనైజేషన్స్ నుంచి బయటకు వచ్చేసారు. అంటే ఏంటంటే అంతర్జాతీయంగా కొత్త వ్యవస్థ ఏర్పడుతుంది. ఈ వ్యవస్థలో ఈ చిన్న దేశాలు ఎఫెక్టివ్గా ఉండవని నా అభిప్రాయం.
రైట్
కొంతవరకు టెంపరీగా hamas రిలీఫ్ చూపించినా కానీ మళ్ళీ ఒక ఐదేళ్లలో మళ్ళీ తిరిగి తన సొంత కలర్స్ చూపిస్తారు. చెప్పండి.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తా. కల్నల్ పరమేశ్వర్ గారు, ఇక్కడ రెండు అంశాలండి. న్యూ వరల్డ్ ఆర్డర్ ఎవరు trump, ప్రపంచ పోలీస్ trump గారు ప్రతిపాదిస్తున్నది. అందులో వచ్చిన వాళ్ళందరూ అంత అత్యవసర దేశాలే, కరెక్ట్గా జానాబెత్తర దేశాలే.